హాయ్. ఈరోజు నేనేం డిస్కస్ చేయాలి అని అనుకుంటున్నానంటే, Steve Jobs one of the ఇంటర్వ్యూస్లో ఒక 3 విషయాలు చెప్పాడు. అవి నాకు ఎలా అర్థమయ్యాయి అన్న దాని గురించి నేను ఈరోజు మాట్లాడదాం అనుకుంటున్నాను. 3 పాయింట్స్ చెప్పాడు. ఫస్ట్ది ఏం చెప్పాడంటే, కనెక్ట్ the dots. Second, ఈరోజే నీకుండేది, మార్నింగ్ ఉదయం లేస్తే ఈరోజు మాత్రమే బతుకుతావు అని అనుకొని ఆ రోజుని జీవించు. సెకండ్. థర్డ్ పాయింట్, ఫూలిష్గా ఆలోచించు, ఫూలిష్గా ఉండు, హంగ్రీగా ఉండు, ఆకలితో ఉండు, ఫూలిష్గా ఉండు అని 3 పాయింట్లు చెప్పాడు. సో ఫస్ట్ పాయింట్ చెప్పడానికి ఏమై ఉంటుంది అని నాకు అర్థమైంది ఏంటి అని అంటే, కనెక్ట్ the dots అంటే ఏంటి అని అంటే, ప్రతి మనిషి జీవితంలో జరుగుతున్న ఏదైనా కావచ్చు, ఏ ఇన్సిడెంట్ అయినా కావచ్చు, ఎంత బాధాకరమైన విషయమైనా కావచ్చు, బీదరికమైనా కావచ్చు, యాక్సిడెంట్ అయినా కావచ్చు, పొగడ్తైనా కావచ్చు, విమర్శ అయినా కావచ్చు, ఏదైనా బాధైనా ఆనందమైనా ఏదైనా కానీ ఫ్యూచర్లో జరగబోయే దానికి నిన్ను ప్రిపేర్ చేస్తున్నాయని. అంటే ఫర్ ఎగ్జాంపుల్, నీకు ఏదైనా ఒక కష్టమైన సమస్య వచ్చింది అని అంటే దాన్ని నువ్వు ప్రేమతో ఆ క్షణంలో ఆ సమయంలో ఎదుర్కోవడానికి ప్రయత్నించమని. ప్రయత్నిస్తే అక్కడ నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ గతంలో నువ్వు చేయబోయే పనికి నీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే ఫర్ ఎగ్జాంపుల్, సో ఇది తనకి తన జీవితంలో జరిగిన ఇన్సిడెంట్స్ ఏం చెప్పాడనంటే, తను పేదరికంలో పుట్టాడు. వాళ్ళ తల్లి వేరే వాళ్ళకి అమ్మడానికి ట్రై చేసింది. సో తన దగ్గర డబ్బులు కూడా లేవు చదువుకోవడానికి. అలాంటి సమయంలో తన దగ్గర ఉన్న డబ్బులతో ఒక చిన్న ఆర్ట్ లెటర్స్ని ఎలా డిజైన్ చేయొచ్చు అన్న కోర్స్ నేర్చుకున్నాడు ఆ సమయానికి. అది ఆ నేర్చుకోవడం అనేది తన పెద్దగా అయిన తర్వాత ఒక యాపిల్ చిన్న కంపెనీ స్టార్ట్ చేశాడు. తర్వాత దాంట్లో ఒక పెద్ద పెద్దగా ఒక చిన్న కంప్యూటర్ని డిజైన్ చేశాడు ఫైనల్గా. సో ఆ కంప్యూటర్ డిజైన్ చేసేటప్పుడు తనకి ఒక కీబోర్డ్ని డిజైన్ చేయడానికి, ఒక లెటర్స్ని డిజైన్ చేయడానికి ఆ జ్ఞానం ఉపయోగపడింది. ఎప్పుడైతే తన దగ్గర డబ్బులు లేనప్పుడు నేర్చుకున్న విద్య ఒక పెద్దగా ఒక కంపెనీ స్టార్ట్ చేసి పెద్ద బిజినెస్ మ్యాన్ అయిన తర్వాత, అంటే ఒక మంచి ఒక basic computer he only designed it. మనం వాడుతున్న ఈ క్వర్టీ కీబోర్డ్ని అంత ఎఫిషియెంట్ వేగా ఈ లెటర్స్ని అరేంజ్ చేస్తూ డిజైన్ చేసిన దానికి తను ఆ టైంలో నేర్చుకున్న ఆ కోర్స్ ఉపయోగపడింది. సో అలా తను ఎప్పుడు పేదరికం వల్ల మనం ఆ చిన్న కోర్స్ చేస్తున్నామని తను ఎప్పుడు బాధపడలేదు. మిగతా వాళ్ళందరూ మంచి మంచి డిగ్రీలు టెక్నాలజీస్ చేస్తున్నా తను అది చేశాడు. సో అలా చేయడం వల్లే అంత గొప్పగా ఆ వర్డ్స్ని, ఆ కీబోర్డ్ డిజైన్ని డిజైన్ చేయగలిగాడు. సో తను ఏం చెప్పాడంటే, ఒకవేళ అతనికి అలా జరగకపోతే ఇప్పటికీ మనం ఇంత ఎఫిషియెంట్గా వాడుతున్న కీబోర్డ్ని మనం వాడుకునే వాళ్ళు అసలు అట్లాంటి డిజైన్ వచ్చుండేది కాదన్నాడు. ఎందుకనంటే ఆయన చేయకపోతే మిగతా కంపెనీస్ అన్నీ ఆయన చేసిన డిజైన్స్ని కాపీ కొట్టేటి అని చెప్పాడు. సో ఆయన చేయకపోతే కాపీ కొట్టేవాళ్ళు ఎట్లా ఇంకెట్లా చేయలేరు. సో పాయింట్ ఏంది అని అంటే, తను మన జీవితంలో ఏదైతే వస్తుందో దాన్ని ప్రేమగా యాక్సెప్ట్ చేసి అది మనకి ఫ్యూచర్లో ఉపయోగపడుతుంది, దాన్ని ప్రేమగా ఎదుర్కొని సంతోషంగా జీవించు, సంతోషంగా ఎంజాయ్ చేయి, దేనికి బాధపడకు, ఉన్నదాన్ని యాక్సెప్ట్ చేయి అన్న పాయింట్ అది నాకు అర్థమైంది ఆ ఫస్ట్ పాయింట్లో. రెండోది, ఇదే లాస్ట్ రోజు అనుకొని ప్రతిరోజు బతకమంటున్నాడు. అంటే దానివల్ల ఏమవుతుంది అని అనుకుంటే మనకి ఎన్నో బాధలు తగ్గిపోతాయి. ఎలా అంటే ఈరోజే లాస్ట్ డే అనుకున్నప్పుడు నువ్వు నెక్స్ట్ ఇయర్లో చేయాల్సిన పనులన్నీ చేయబడలేదని అనుకున్నప్పుడు, బాధ్యతలు అనుకుంటే, బరువులు అనుకున్నప్పుడు అవన్నీ దిగిపోతాయి. సో మైండ్ చాలా ఫ్రీ అవుతుంది. ఎలా అయితే మనం రేపు ఇవన్నీ ఈ రొటీన్ లైఫ్ని వదిలేసి రేపు ట్రిప్కి వెళ్తున్నాం అనుకున్నప్పుడు మనం ఎంత హ్యాపీగా ఉంటామో, అప్పుడు డైలీ రొటీన్ చేసేటప్పుడు మనకు అంత హ్యాపీనెస్ రాదు. ఎప్పుడైతే ట్రిప్కి వెళ్తామని అనగానే మన బాడీలో ఒక రకమైన ఎనర్జీ వస్తుంది. అట్లాంటి ఎనర్జీ ఈ రోజే లాస్ట్ డే అనుకున్నప్పుడు వస్తుంది. సో అదొక రకంగా మన బరువును తగ్గిస్తుంది. రెండు, ఈ రెండు ఏంటి అని అంటే ఇండైరెక్ట్గా మన మన spirituality లో ఉన్న కాన్సెప్ట్స్ ఇవన్నీ. అంటే మైండ్ ఫ్రీగా ఉంచుకోవడానికి, సో that నీ మైండ్ని గొప్ప క్రియేటివ్ థింగ్స్ని డిజైన్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఈ రెండు పాయింట్స్ అవి. సో థర్డ్ పాయింట్ ఏంటి అని అంటే హంగ్రీగా ఉండమన్నాడు, ఫూలిష్గా ఉండమన్నాడు, ఆకలితో ఉండమన్నాడు. ఆకలితో ఉండమంటే ఏంటి అంటే మితంగా తిను, ఇష్టం ఉంది కదా అని చెప్పి ఇష్టం వచ్చినట్టు తింటే you lose the taste of the food ఒకటి. రెండోది, టాక్సిన్స్ ఇష్టం వచ్చినట్టు బిల్డ్ అవుతాయి. నాకు తెలిసినంత వరకు నా అనుభవం ఇది.
ఎలా తినమన్నాడంటే, ఇప్పుడు తిన్నాము అని అనుకుంటే నెక్స్ట్ మళ్ళీ తినే మీల్కి అరిగిపోయేలాగా తిను. ఒకవేళ హెవీగా తిన్నా ఏదో ఒక పని చేసుకునేలాగా శారీరక శ్రమ ఉంటే అది అరిగిపోద్ది, అలా తినమన్నాడు. తర్వాత ఫూలిష్గా ఉండమన్నాడు. అంటే ఫూలిష్గా ఉండడం అంటే దాని మీనింగ్ అంటే ఏదైనా ఒకదాన్ని ఆలోచించేటప్పుడు టూ మచ్ థింక్ చేసి నీ బ్రెయిన్ అనేది అట్లాంటిది, దాన్ని ఫ్రీగా వదిలేస్తే ఇష్టం వచ్చినట్టు ఆలోచిస్తుంది. సో ఫూలిష్గా ఉండి ఎక్కువ ఆలోచించకుండా జస్ట్ ఉన్న మన మనస్సుతో ఏది హ్యాపీనెస్ ఇస్తుందో అది చేసుకుంటూ వెళ్ళమని నేను అనుకుంటున్నా. ఇది 3 స్టేట్మెంట్స్ ఇవ్వడానికి రీజన్ ఇది అని నేను అనుకుంటున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మర్చిపోయా, అసలు మీకు స్టీవ్ జాబ్స్ గురించి తెలుసా? He's Apple CEO. Apple అంటే ఒక సూపర్ డూపర్ బ్రాండ్ తెలుసు కదా, ఆ బ్రాండ్ లెవెల్ని క్రియేట్ చేసింది తనే. ఎందుకనంటే తన ఇన్వెన్షన్స్, తను తీసుకొచ్చిన ఐఫోన్ కానీ, మ్యాక్ కానీ, ఐపాడ్స్ కానీ తీసుకొచ్చిన యాపిల్తో ఉన్న ఏ బ్రాండ్ అయినా ట్రమెండస్ అల్టిమేట్ అనమాట. మిగతా వాళ్ళందరూ తను చూసి కాపీ కొట్టేవాళ్ళే అని తనే చెప్పాడు కాబట్టి. So is a great inventor. So నాకేం అర్థమైంది అని అంటే spirituality యొక్క ఎసెన్స్ని తను అర్థం చేసుకున్నాడు. So that he would able to think out of the box. Out of the box think చేసినప్పుడు బ్రేక్ త్రూ ఇన్వెన్షన్స్ని మనం చేయగలుగుతాం. So that's it. Bye bye.